కుంభపౌత్ర కృపాచార్య భాగినేయ, కించిత్ కాలం ఓపిక చేయము, అందరము పోవచ్చును. సుయోధన, ఏమిది నీ కొలువు కూటము క్రమక్రమముగా రణకూటముగుచున్నది?
మహానుభావుడు
ఆహా,
పాదమహిమ.
బాగుగా కనిపెట్టినవయ్యా నా పాదమహిమను. నా పాదమహిమ నీకు మాత్రమే తెలియదు. కుంతి కొడుకులు తుదకింత కూడుసంగ బ్రతుకమని వ్రాసే కాబోలు బ్రహ్మణ నొసటాని నీ తండ్రి నీ భవిష్యత్తును తీర్మానించినాడు. అయినను లక్ష్య పెట్టవు. వెర్రివాడా సుయోధన, భీమార్జునుల బల పరాక్రమములు నీవేమరుంగుదవని హెచ్చరించుచున్న ఆచార్యుని పలుకులు కూడా చెవికెక్కవు. కర్ణ, ప్రగల్భములకేమి గాని నీ కవచకుండలములెక్కడా? ఇంకనూ నీ శరీరమున ఉండవనియే భ్రమించుతున్నావా? నీ అస్త్రములెక్కడా? నీతో ఉన్నవనే భ్రమించుతున్నావా? నీ శాపములెక్కడా? వీటన్నిటినీ దాచి సుయోధనుని మోసపుచ్చుట ధర్మమా కర్ణ? కర్ణుని మేర ప్రాణములు కలిగిన పార్థుల సాగు తప్పునేని నీ వాక్యమున నీవే నీ భవిష్యత్తును నిర్ణయించినావు, అవునా? సుయోధన, పదుగురు ఉండగానే ఏదో నా చెప్పబో పలుకులు కూడా సావధానముగా ఆకర్ణింపము సుయోధన. చెల్లియో చెల్లియో చల్లగో చెల్లియో చల్లగో, తమకు చేసిన ఎక్కులు సైచిరందరూ తొల్లి గతించే. నేడు నన్ను దూతగ పంపిరి సంధిసేయ.
నీ పిల్లలు పాపలు ప్రజలు పెంపు పగ పొందు చేసెదు. ఎన్ని రణం పెగూర్చెదవో పొందు చేసెదో రణం పెగూర్చెదవో ఏర్పడ చెప్పుము కౌరవేశ్వర. ఆ ఆ ఆ ఆ ఆ సుయోధన, ధర్మనందనులకు అసలు కోపమే రాదని కదా నీ ఊహ. జ్యోత వ్యసనుడు కావున జూదమునందు రాజ్యమును కోల్పోయిన మాట ఎక్కువమే. జూదమునకు రాజధర్మమేమి? జూదమునకు సాటి రాజు ఆహ్వానించినప్పుడు రాను అన్నటి రాను అని సమాధానము చెప్పినచో యుద్ధమున ఓడిన వాడితో సమానమనే ధర్మము నీ వెరుగవా? అందుకే ఒకసారి ఓడినను మరల మరల పిలుచుటచే నీ కపట ఉపాయము నెరుగక మరల వచ్చి జూదమాడను రాజ్య సర్వస్వమును ఓడిపోయాను. అసలు జూదమునందున నిబంధన ఏమి? పది రెండేళ్ల అరణ్యవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసము గడిపిన పిదప వారి రాజ్యము వారికి ఇచ్చుట కాదా? ఆ రాజ్యమును నేను అడుగుతున్నా, ఆ రాజ్యమును పాండవులు అడుగుతున్నా. ధర్మము, ధర్మశాస్త్రము, ధర్మశాస్త్ర ప్రకారం రాజ్యము జ్యేష్ఠ కుటుంబంలోనిదే కానీ కనిష్ట కుటుంబంలోనిది కాదు, కాదు, కాదు. అవునని ఎవరంటారయ్యా? ధర్మశాస్త్రము నీకే తెలియనా? పాండవులకు ధర్మశాస్త్రము తెలియదా? కనుక ధర్మశాస్త్రము నీకొక్కడి సొంతము కాదు. ధర్మశాస్త్ర ప్రకారము నీ తండ్రి రాజ్యములకు అర్హుడు కాదు, కాదు, కాదు. అన్నగారి మీద ప్రేమచే తనకు ప్రతినిధిగా పాండురాజు అన్నను సింహాసనం నిలిపి తను రాజ్యమును పాలించి అన్నపై తనకున్న ప్రేమను ప్రకటించుకొనినాడు. కాబట్టి వారికి అర్ధరాజ్యము కాదు, పూర్ణ రాజ్యము వారిదే. అందులో ధర్మరాజుకు యువరాజు పట్టాభిషేకం జరిగినది కావున ధర్మరాజే రాజ్యార్హత కలిగినవాడు. అయినను ఈ ధర్మాధర్మ విచక్షణ ఎలా?
మీ దోత నియమము ప్రకారము వారికి రావాల్సిన పాలుడు వారికి ఇయ్యడు, లేనిచో ఐదూళ్ళను ఇమ్మని అడిగినచో ఏవేవో ఏవేవో నీవు ఊహించుకొని ఇంద్రప్రస్థము వారు అడిగిరా? ఇంద్రప్రస్థము నిమ్మని అడిగిరా? ఏమడిగిరు వాళ్ళు? ఐదూళ్ళు ఇమ్మని అడిగిరు. కర్ణునికి దానమునిస్తేవే అంగరాజ్యమును. కర్ణుడు నీ అన్న, నీ తమ్ముడా, నీ బంధువా? కాదే, సాటి పినతండ్రి కొడుకు. ధర్మశాస్త్ర ప్రకారము పదిరెండు వే పదిరెండేళ్లు అరణ్యముల పడరాని పాట్లు పడి ఒక ఏడు అజ్ఞాతవాసమును గడుపుతుండగా పేడి అట ఒకడు ఒకడు పశువులు కాసినట. ఎందుకు కాసిన పశువులను? నీ మూలములు కదా. అజ్ఞాతవాసంలో వారు ఇష్టమైన వేషములు వేయించుందరు. అజ్ఞాతవాసములుగా అరణ్యవాసములుగా గుర్తు వచ్చినది బావా. వారి అరణ్యవాసం ఎట్లున్నదో చూడవలెనని సపరివారముగా బయలుదేరి అరణ్యము కాపురము పెట్టింది కదా. ఏమి జరిగినది? పాండవుల ముందు నీ అహంకారమును అధికారమును ఐశ్వర్యమును ప్రదర్శింపబోయి బొంకపాటు పడితే కదయ్యా. గంధర్వుడు నిన్ను బండికి రథమునకు కట్టుకొని పారిపోకుతుండా ఎవరయ్యా నిన్ను రక్షించిన వారు? కాగల కార్యము గంధర్వులే తీర్చిరి అని మా భీమసేనుడు సంతోషించుతుండా. ధర్మజుడు ధర్మశాస్త్ర ప్రకారం సుయోధనుడు మనకు శత్రువు కాదు, మన పెద్ద తండ్రి కొడుకు, మన సోదరుడు. కావున నీవు అతను రక్షింపమని ఆజ్ఞ వెంటనే ఆ భీమసేనుడు వచ్చి రక్షించినప్పుడు నీ మహిప్రాణములు కర్ణుడు ఏమోరదాగను. అటువంటి ధర్మరాజు జోద వ్యసనుడే కాదు, ఆలమున కూడా వ్యసనుడే. అలుగుటయే రుంగని అలుగుటయే రుంగని మహామహితాత్ముడజాత శత్రుడే అలిగిననాడు. సాగరములన్నీయు ఏకము కాకపో. కర్ణుని మీద ప్రాణములు కలిగిన పార్థుల చావు తప్పునే. శాపగ్రస్తుడైన ఈ కర్ణుని మీద ప్రాణములు కలిగిన కదా పార్థుల చావు ప్రగల్భములు పలుకుతున్న ఈ కర్ణులు పదివేవురైనా, కర్ణులు పదివేవురైనా అని మత్తురు సత్తురు రాజరాజా.
నా పలుకులు విశ్వసింపుము, నా పలుకులు విశ్వసింపుము, విపన్నుల లోపులగావు మెల్లరన్. ఆ
జరాసంధుని పేరునికే దక్కి సాగరమున నగరము నిర్మించుకున్న మీసము రోషము లేని కృష్ణుడు నోటికి వచ్చినట్టు ప్రేలుచున్నాడు. ముందు వీని మొద మొణంచిన గాని ఆ పాండవుల మొదమణంగదు.
బావా, సూది మన మోపినంత భూమిని కూడా పాండవులకి ఏనని శపథమునర్చితివి కదా. అయినచో కురుక్షేత్ర సంగ్రామములకే తీర్మానించితమన్నమాట. సంధికి అంగీకరింపవేని, కురుక్షేత్ర మహాసంగ్రామమే అనివార్యములగునేని, రాబోవు కురుక్షేత్ర మహాసంగ్రామమున మా మధ్యమ పాండవుల పరాక్రమమును చిత్రీకరించుతున్నాడను సావధానముగా కర్ణింపము. జెండాపై కపిరాజు, జెండాపై కపిరాజు ముందు శతమాజి శ్రేణిని గూర్చి నే దండంబుని తోలు చందనము మీద నారి సారించుతు గాండీవమ్ము ధరించి ఫల్గునుడు మూకను చెండుచున్నప్పుడు ఒక్కండును ఒక్కండును ఓ ఓ నీ వాలకింపడు. గాండీవమ్ము ధరించి ఫల్గునుడు మూకం చెండుచున్నప్పుడు ఒక్కండు నీ మొర ఆలకింపడు. కురుక్ష్మానాథ సంధింపగన్. ఆ ఆ బాబా సంతోషంబున సంతోషంబున సంధి సేరుదువే.
చేస్తాం చేస్తాం చెయ్యమా మరి?
సంతోషంబున సంధి సేరుదువే. వస్త్రం ఊడ్చుచో ద్రౌపదీకాంతం చూచిన నాడు చేసిన ప్రతిజ్ఞ దీర్ప భీముడు. నీ పంతం నీ సహజము రొమ్ము రుధిరము త్రావునాడైన నిశ్చింతం తద్గదయం త్వదూరుయుగం ఛేదించునాడేనియో. ఆ ఆ ఆ ఏదో ప్రయత్నంలో ఉన్నట్టున్నారు బావా.
కృష్ణ, ఆయుధోపజీవులకు ఉత్తమ క్షత్రియులకు యుద్ధమన్న వెరపేల విజయమో వీర స్వర్గమో ఇచ్చి పుచ్చుకునడం లేదు. మేము యుద్ధమునకు సంసిద్ధులమై ఉంటిమి, పాండవులను యుద్ధమునకు సంసిద్ధులు నమ్మను.
నన్ను దూతగా పంపిరి, నన్ను దూతగా పంపిరి సంధిసే. ఆ నేను సంధి కోసం వచ్చితున్నా బావా. సరే కానిము, నీ అభిష్టమే కానిము. కానీ ఏమిది, నాకేదో సత్కార సన్మానములు సరిపెట్టినట్టుగా తోచుతున్నది.
ఆ బావో కదా, తగిన మర్యాద చేయదలంచితిని.
అవునా
ఆ
బావా? అట్లా ఎందుకు దాగెదవు రమ్ము. ఒక్కని చేసి ఒక్కని చేసి నన్నెచట నుక్కడని పదలంచినావా? నేనెక్కడ పోగలాడ, నేనెక్కడ పోగలాడ, ఇక ఇక్కడ చిక్కితి బకి కైవడి దక్కితి మీకు అటుము ఒగి దక్కటము. నాడు బృందావనమున గోపికలతో సయ్యాటలాడినట్లుగా ఉన్నది బాబా.
అరివేల భయంకరులకు కర్ణ సుయోధనులు గోపికల వలె కనబడుచుంటిరా.
యద్భావం తద్భవితి. ఏ దృష్టితో చూసినా అదే దృష్టిలో కనపడుతున్నదంట సహజము కదా. బల్ చక్కని యోగ పుట్టే దక్కితే మీకు.
చక్కని యోగ పుట్టె ఆ పిలు మనుషులతో అరుదమ్ము పార్థివ. దివ్య దృష్టి సంగీత చేరి పారచుడు మహాత్ములైన సంశుద్ధులెల్లా ఇది నిజములు జాగృతి ఇదయ ముక్తులకు తపశ్శాలులకు వదాన్యులకు. నీకును దివ్య దృష్టి సంగీతను వీక్షింపము.
అహో కృష్ణ, ధన్యుడను వాసుదేవ, ధన్యుడను. ద్రుహిణాదులు కనలేని నీదైన చిద్రూపము కనుగొంటిని. నీవు ప్రసాదించిన ఈ నేత్రములతో ఈ పాడులోకమును వీక్షింపలేను. మరల నా పూర్వపు నా అంధత్వమే నాకు ప్రసాదింపు వాసుదేవ.
నీ వెట్ల ప్రశ్నించదు అట్లే గురుగాక.
ధన్యుడను వాసుదేవ, ధన్యుడను.
కృష్ణ, నీ విశ్వరూప సందర్శమున మేము పరిపూర్ణములమైతిమి తండ్రి.
సభాసదులారా, మహాత్ములారా,
మహాత్మా,
మేలున్ కీడును చెప్పి చూచితిరి, మేలున్ కీడును చెప్పి చూచితిరి మీరు మీ మీ యథాశక్తి. వేడాలంపందె కుతూహలంబు గలవాడయ్యుండి ముమ్మాటికి ముమ్మాటికి కాలుండాతనిందెవారు ఎవరాలంచారు వారింకా. నాకెలా ఇచ్చటజాలము ఆజ్ఞయుడు ఇందున్న వారెల్లరూ ఆ ఆ ఆ ఆ ఆ.